నమస్తే, welcome to our channel. T D P అంటేనే బీసీల పార్టీ. అప్పటిదాకా అగ్రవర్ణాలదే రాజకీయ ఆధిపత్యం. ఏ పార్టీలో చూసినా ఇదే పైత్యం కనిపించేది. అయితే స్వర్గీయ నందమూరి తారక రామారావు ఎప్పుడైతే టీడీపీని స్థాపించారో అప్పటి నుంచి పరిస్థితి పూర్తిగా మారిపోయింది. అప్పటిదాకా రాజకీయాలకు ఆమడ దూరంలో నిలిచిన అణగారిన వర్గాలుగా నిలిచిన వారికి పిలిచి మరీ ఎన్టీఆర్ అవకాశాలు ఇచ్చారు. ఫలితంగా జనాభాలో అత్యధిక శాతం ఉన్న బీసీలలో రాజకీయాల్లోనూ మెజారిటీ అవకాశాలను దక్కించుకోవటం మొదలైంది. ఎన్టీఆర్ పుణ్యమాని సీట్లతో పాటు పదవులు కూడా బీసీలకు దండిగానే దక్కాయి. ఫలితంగా టీడీపీ బీసీల పక్షపాతిగా పేరు గడించింది. కాలక్రమేణా టీడీపీ బీసీల పార్టీగా మారిపోయింది. ఎన్టీఆర్ అల్లుడైన chandrababu naidu నేతృత్వంలోని టీడీపీలో ఇప్పుడు బీసీలదే రాజ్యం. ఎన్టీఆర్ వేసిన బీసీల ఉద్ధరణ దిశగా వేసిన అడుగులను chandrababu మరింతగా విస్తరించారు. పార్టీలోనే కాకుండా పాలనలోనూ ఆయన ఇప్పుడు బీసీలకు అగ్రతాంబూలం ఇస్తున్నారు. రాష్ట్రంలో కీలక పోస్టులన్నీ ఇప్పుడు బీసీ సామాజిక వర్గానికి చెందిన అధికారుల చేతుల్లో ఉండడమే ఇందుకు నిదర్శనం. ఏపీ ప్రభుత్వ నూతన ప్రధాన కార్యదర్శిగా సీనియర్ ఐఏఎస్ అధికారి అయిన విజయానంద్ను నియమిస్తూ chandrababu కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయంతో ఏపీలో సీఎస్ పోస్టు చేపట్టిన తొలి బీసీ అధికారిగా విజయానంద్ రికార్డులకెక్కారు. ఇక వాస్తవానికి మరో సీనియర్ ఐఏఎస్ అధికారి సాయి ప్రసాద్ సీనియారిటీలో విజయానంద్ కంటే ముందు ఉన్న సాయి ప్రసాద్ కంటే ముందుగా రిటైర్ అవుతారన్న కారణంగా విజయానంద్ వైపే chandrababu మొగ్గు చూపారు. అంటే విజయానంద్ రిటైర్ అయ్యాక ఎలాగూ సాయి ప్రసాద్కు అవకాశం దక్కుతుందన్న విషయాన్ని గుర్తించి chandrababu ఈ నిర్ణయం తీసుకోవడం విశేషం. అంటే బీసీ అధికారికి ప్రాధాన్యమిచ్చి అదే సమయంలో అర్హత ఉన్న అధికారికి న్యాయం చేస్తున్నారన్నమాట. ఇక రాష్ట్ర డీజీపీగా కొనసాగుతున్న ద్వారకా తిరుమలరావు కూడా బీసీ సామాజిక వర్గానికి చెందినవారే. అంటే chandrababu తీసుకున్న నిర్ణయంతో ఇప్పుడు అటు సాధారణ పాలనతో పాటుగా శాంతి భద్రతలు రెండు బీసీ సామాజిక వర్గానికి చెందిన అధికారుల చేతుల్లోనే ఉన్నాయన్నమాట. ఈ తరహా పరిణామం గతంలో మనం ఎన్నడూ చూసి ఉండలేదనే చెప్పొచ్చు. ఇక ఐఏఎస్ అధికారులంతా అత్యంత గౌరవంగా భావించే టీటీడీ ఈవో లాంటి కీలక పోస్టును కూడా chandrababu సర్కార్ బీసీ అధికారికే కట్టబెట్టింది. ప్రస్తుతం టీటీడీ ఈవోగా కొనసాగుతున్న శ్యామలారావు బీసీ సామాజిక వర్గానికి చెందినవారే. మొత్తంగా గతంలో ఎన్నడూ లేని రీతిలో బలహీన వర్గాలకు చెందిన అధికారుల చేతుల్లోనే ఇప్పుడు ఏపీ పాలన సాగేలా chandrababu సంచలన నిర్ణయాలు తీసుకున్నారనే చెప్పాలి. ఇటు ఏపీలోని కూటమి నుండి కేంద్రంలో రెండు మంత్రి పదవులు దక్కాయి. ఒక మంత్రి పదవిని బీసీ సామాజిక వర్గానికి చెందిన రామ్మోహన్ నాయుడుకు కట్టబెట్టారు టీడీపీ అధినేత chandrababu. చాలా కాలం తర్వాత ఏపీ నుండి బీసీ సామాజిక వర్గానికి చెందిన యువనేతకు కేబినెట్ హోదా పదవి దక్కడం విశేషం. ఇక ఏపీ టీడీపీ అధ్యక్ష పదవిని సైతం వెనుకబడిన వర్గాల వారికే ఇచ్చారు chandrababu.
ఎంతో మంది సీనియర్ నేతలు ఉన్నా ఉత్తరాంధ్రకు చెందిన పల్లా శ్రీనివాస్ యాదవ్కు టీడీపీ అధ్యక్ష పదవిని అప్పగించారు. అదే గత వైసీపీ పాలన చూస్తే జగన్ సీఎంగా పదవీ ప్రమాణం చేసిన వెంటనే మొదటి పని తన వద్ద సీఎం కార్యదర్శిగా ఉన్న తన సామాజిక వర్గానికి చెందిన ధనుంజయ రెడ్డిని నియమించుకోవడమే. తన సామాజిక వర్గానికి చెందిన మరో ఐఏఎస్ అధికారి కెఎస్ జవహర్ రెడ్డిని టీటీడీ ఈవోగా బదిలీ చేసి ఆ తర్వాత ఆ రెడ్డి గారినే తిరిగి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా నియమించుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వంలోని దాదాపుగా అన్ని కీలక శాఖల్లో జగన్ ఇదే బాటను అవలంబించారు. ఇక పోలీస్ శాఖలో తన సామాజిక వర్గానికి చెందిన అధికారులకు జగన్ కీలక పోస్టింగ్లు ఇచ్చారు. ఆపై తాను అనుకున్న రీతిలోనే వారితో తనకు అనుకూలంగా దోపిడీ రాజ్యాన్ని నడిపారు. ఇక తన రాజకీయ ప్రత్యర్థులను వేధింపులకు గురి చేయడానికి మాత్రం జగన్ దళిత బలహీన వర్గాలకు చెందిన అధికారులను వాడుకొని ఐపీఎస్ సంజయ్, పివి సునీల్ కుమార్ లాంటి వారిని బలిపీఠం ఎక్కించారు. ఇక టీడీపీలో పార్టీ పదవుల విషయానికి వస్తే తెలుగు నేల రెండు రాష్ట్రాలుగా విడిపోయిన తర్వాత అటు తెలంగాణతో పాటు ఇటు ఏపీ రాష్ట్ర అధ్యక్షులుగా బలహీన వర్గాలకు చెందిన నేతలకే అవకాశం ఇచ్చారు బాబు. మొన్నటిదాకా బీసీ నేత కింజరపు అచ్చెన్నాయుడు ఏపీ అధ్యక్షుడిగా కొనసాగగా మొన్నటి ఎన్నికల తర్వాత అదే వర్గానికి చెందిన పల్లా శ్రీనివాస్కు అవకాశం ఇచ్చారు. ఇక అసెంబ్లీ స్పీకర్ వంటి కీలక పదవిని కూడా బీసీ వర్గానికి చెందిన పార్టీ సీనియర్ నేత చింతకాయల అయ్యన్న పాత్రుడికి ఇచ్చిన చంద్రబాబు బీసీలకు తాను ఎంత ప్రాధాన్యత ఇస్తున్నానన్న విషయాన్ని తన చేతల ద్వారానే తెలియజెప్పారు. ఇక తన క్యాబినెట్లోనూ బీసీలకు పెద్దపీట వేసిన బాబు బీసీ నేతలకు కీలక శాఖలు కట్టబెట్టి తన బీసీ పక్షపాతాన్ని నిరూపించుకున్నారు. అటు పార్టీలోనే కాకుండా ఇటు ప్రభుత్వ పాలనలోనూ బీసీలకు అగ్రతాంబూలం వేసిన చంద్రబాబు నూతన శకానికి నాంది పలికారని చెప్పాలి.